హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఎండాకాలం వచ్చేసింది కదండి, మల్లెపూల సీజన్ అండి మొదలైపోయింది. చూడండి ఈ జంట మల్లెల్ని చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మేమైతే మా పెరట్లో ఈ మల్లెపూ చెట్టుని పెంచుతున్నామండి. చూడండి చిన్న చిన్న మొగ్గలు విచ్చుకోవటానికి పువ్వులు ఎలా ఉన్నాయో, పెద్ద మొగ్గలు చిన్న మొక్కలు ఎంతో అందంగా ఉన్నాయి కదండి. నేనైతే చాలా ఇష్టంగా పెంచుకుంటానండి. ఈ మల్లెపూలు అంటే అందరు ఆడవాళ్ళు చాలా చాలా ఇష్టంగా ఇష్టపడతారు కదండి. వీళ్ళు ఇలాగా మొక్కలు పెంచుకొని ఇలా పువ్వులు రావటానికి కారణం ఒక ట్రిక్ చెప్పారండి. ఆ ట్రిక్ ఏంటో చెప్తాను చూడండి. ఎంత అందంగా ఉన్నాయో ఈ మల్లెలు. అందరు ఆడవాళ్ళు మల్లెపూలు అంటే చాలా చాలా ఇష్టపడతారండి. సంవత్సరానికి ఒకసారి వస్తాయి కాబట్టి అందరూ ఇష్టపడతారు ఈ మల్లెలను. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఆకులైతే చాలా పచ్చగా ఉన్నాయి. ఆ పచ్చగా ఉన్న ఆకులకు ఈ పువ్వులైతే ఈ మల్లెలు ఎంతో తెల్లగా ఉన్నాయి కదండి. చూడండి ఆ సీక్రెట్ ఏంటో చెప్తానండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఎంతో అందంగా ఉన్నాయి కదండి. రెండు పువ్వులే ఇచ్చుకున్నాయి, అన్ని మొగ్గలు ఉన్నాయి, కొమ్మ కొమ్మకు పువ్వులు ఉన్నాయి కదండి. ఆ ట్రిక్ ఏంటో ఇప్పుడు చెప్తాను చూడండి. ఆ ట్రిక్ ఏంటో ఆ చిట్కా ఏంటో చెప్పేస్తాను పదండి. మేమైతే బియ్యం కడిగిన వాటరు, అలాగే పేడ ఉంటుంది కదండి, పేడ అది తీసుకొని వచ్చి పేడలో కొంచెం వాటర్ కలిపి ఈ మొక్కలకు ఇవ్వబోయే ఎరువండి. ఆర్గానిక్ మల్లెపూలండి మావన్నీ, ఏ ఎరువులు కూడా వాడం మేము. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. బియ్యం కడిగిన నీళ్లు అలాగే పేడ వేస్తామండి, అందుకని ఇంత అందంగా ఉన్నాయండి. మల్లెపూలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎన్నో మొగ్గలు, కొమ్మ కొమ్మకు మొగ్గలు ఉన్నాయి కదండి, ఎన్నో పువ్వులు, జంట పువ్వుల్ని చూడండి ఎంతో అందంగా ఉన్నాయి కదండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఈ ఎండాకాలంలో వచ్చే మల్లెపూలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి, మా వీడియోస్ చివరి వరకు చూస్తూనే ఉండండి. మీకు నచ్చితేనే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. ఏ కెమికల్స్ వేయరండి, ఆర్గానిక్ మల్లెపూలండి ఇవి. మీరు మా వీడియో చూసి ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. చూడండి జంట మల్లెపూలను ఎంతో అందంగా ఉన్నాయి కదండి. ఈ చెట్టుకి అందం వచ్చిందండి ఈ పూలు ఉండటం వలన. చూడండి ఎంతో అందంగా ఉన్నాయి కదండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.